నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, దేవీ నవరాత్రుల్లో భాగంగా ఆరవ రోజు ఏ రూపాన్ని కొలుచుకోవాలి, ఏ రూపాన్ని కొలుచుకుంటే ఎటువంటి సమస్యల నుంచి బయటపడతాం మనం అనేది ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా చెప్తాను పద్మిని. ఆ mahalakshmi అమ్మవారిని పూజించుకుంటాం అన్నమాట ఈరోజు.
కావాల్సిందే ఆవిడక్క,
<laughs>
ఆవిడే కావాలి.
చక్కగా mahalakshmi అష్టకం చదువుకోండి ఈ రోజున, చాలా మంచిది. అయితే ఐశ్వర్యం, ఎలాంటి ఐశ్వర్యం కావాలి మనకి? ప్రశాంతంగా ఉండాలి. ఆ ఐశ్వర్యం ఉంది కదా అని చెప్పి భయపడుకోతూ ఉండకూడదు. అలాగే అలా ఆ ఐశ్వర్యాన్ని పిల్లలు కి మాకుంది కదా అనే గర్వాన్ని ఇవ్వకుండా ఉండాలి ఆ ఐశ్వర్యం కూడా.
కానీ ఇవ్వకుండా ఉంటుంది అక్క.
అలా అమ్మవారి సంకల్పం ఉంటే ఎంతసేపు ఆవిడ అనుగ్రహం ఉంటే అలాంటి ఐశ్వర్యమే వస్తుంది చక్కగా.
రైట్ రైట్.
అవునా?
కానీ ఎంతో కొంత ఎక్కువ ఉంటే మాత్రం మీరు అన్నట్టుగా భయం అయితే ఉంటుంది.
అలాంటి ఐశ్వర్యం ఎవరి దగ్గర చూసానో తెలుసా? నేను అబ్దుల్ కలాం గారి దగ్గర చూసాను. అలాంటి ఐశ్వర్యం టాటా గారి దగ్గర చూసాను.
సరస్వతి ఐశ్వర్యమా
ఆ <laughs> అంటే ఇది మనకు ఉంది కదా, మనదే ఇది అనేది కాకుండా భగవత్ ప్రసాదించింది, భగవంతుడు మనకి ప్రసాదించండి, అమ్మవారి దయ వల్ల మనకి ఈ రోజున మనం ఇలా ఉన్నాం నాన్న, ఈ ఐశ్వర్యం నలుగురికి ఉపయోగపడాలి, నీకు నీ నువ్వు నువ్వెంత అట్టు పెట్టుకోవాలి నువ్వు చూసుకో. అలాగే ఇప్పుడు పిల్లలకి నేర్పించాల్సింది ఏంటి అంటే ఆన్లైన్ లో గేమ్స్ ఆడకుండా ఉండాలి, షేర్స్ మార్కెట్లో ఎక్కువగా డబ్బు పెట్టకుండా ఉండాలి, ఈజీ మనీ నీకు వద్దు, నీకు అవసరం లేదు అనేది ఖచ్చితంగా మనం చెప్పాలన్నమాట, నేర్పించాలి.
నేర్పుకోవాలి.
అలా మనకి ఎవరైనా ఫోన్ చేస్తారు, మీరు ఇందులో పెట్టండి అందులో పెట్టండి మీకు చాలా వచ్చేస్తుంది అని చెప్పి మల్టీ లెవెల్ మార్కెటింగ్లు అవన్నీ ఉంటాయి.
ఈ చైన్ సిస్టమ్ కూడా ఒకటి అక్క, మీరు జాయిన్ అవ్వండి, ఇంకో ఇద్దరిని జాయిన్ చేయించండి, అది కంప అసలు.
ఆ ఒకటి ఉంటుంది, ఆ అప్పుడు అది ఎవరైనా చెప్తే మేము అలాంటి వాటి జోలికి వెళ్ళమండి అనే ధైర్యంగా మొహమాటం లేకుండా చెప్పే ఐశ్వర్యం కావాలి మనకి.
ఎగ్జాక్ట్లీ.
అలాగే ఎవరైనా వచ్చి మాకు సంతకం పెట్టండి అని అంటే గనక, నా వెనక నా ఫ్యామిలీ ఉంది, నేను పెట్టను బాబు సంతకం, నీకు కావాలంటే వెయ్యి రూపాయలు తీసుకో, ఇంతకు మించి నేను సహాయం నేను చేయలేను అని చెప్పే మొహమాటం లేని ఐశ్వర్యం కావాలి, ధైర్యం.
ధైర్య లక్ష్మి, ధైర్య లక్ష్మి కావాలి.
కాబట్టి ఇలా అమ్మవారిని మనం పూజించాలి. మనం ఎవ్వరిని మోసం చేయకూడదు, ఎవ్వరు మన దగ్గరికి మోసం చేసేవాళ్ళు రాకూడదు. నా జీవితం నుంచి నేను ఇదే నేను దండం పెట్టుకునేది, ప్రతిరోజు ఇదే పెట్టుకుంటా అమ్మవారికి. అమ్మ మోసం అనేది ఏమన్నా ఉంటే గనక అది రానియకమ్మ మా దగ్గరికి అని చెప్పి దండం పెట్టుకుంటాను. కాబట్టి అలాగే అమ్మవారిని మనం నవదుర్గల్లో కాత్యాయని అమ్మవారిగా మనం పూజించుకుంటాం.
ఆహా,
మరి కాత్యాయని అమ్మవారు ఏమిస్తారయ్యా మనకి అని అంటే, ప్రశాంతమైన జీవితం మనకి రావాలి అంటే గనక పిల్లలకి చక్కని వరుడు, చక్కని వధువు దొరకాలి మన పిల్లలకి.
ఉమ్.
కాబట్టి ఆ పిల్లల చేత దండం పెట్టిస్తే మంచి వరుడు దొరుకుతాడు. ఆ మా పిల్లలకి ఏమి సంబంధాలు ఏం చూడట్లేదండి, అయ్యో వాళ్ళు ఎన్నుకున్నా కూడా రేపు పొద్దున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో మంచి వాళ్ళని ఎన్నుకునే అవకాశం దొరుకుతుంది.
ఉమ్.
మూడు నాలుగేళ్లకైతే చేస్తాంగా, ఇవాళ చెయ్యం, ఓ నాలుగైదేళ్లకైతే చేస్తాం కదా.
అవును.
ప్రతి సంవత్సరం అమ్మవారికి దండం పెట్టించండి, మంచి వరుడు రావాలి అని చెప్పి తప్పకుండా దండం పెట్టించండి. ఇప్పుడు మనం చూసుకుంటే గనక ఆ దశ మహావిద్యల్లో చూస్తే గనక త్రిపుర భైరవి అమ్మవారిని చూస్తాం. మీరు ఆ శ్రీచక్రంలో మేరువు పైన బిందువు అనేది mahalakshmi అమ్మవారి స్థానం.
ఉమ్. స్థానం. ఉమ్.
ఆ కేంద్ర బిందువే త్రిపుర భైరవి అమ్మవారు కూడా.
ఉమ్. ఉమ్.
అంటే అమ్మవారు మీకు బ్రహ్మకి ఒక పని ఇచ్చినా, విష్ణువుకి ఒక పని ఇచ్చినా, లేదంటే ఈశ్వరుడికి ఒక పని ఇచ్చినా కూడా మిగతా మొత్తం అసలు మెయిన్ హోల్డ్ చేసేది త్రిపుర భైరవి అమ్మవారు అనమాట. కాబట్టి ఏదైనా కూడా సృష్టిని రచించడానికి కానివ్వు, పాలించడానికి కానివ్వు, లయం చేయడానికి కానివ్వు, అమ్మవారే కేంద్ర బిందువు. ఆ అమ్మవారి పాదాలు పెట్టుకుంటే గనక మిగతావన్నీ కూడా మనకి అనుగ్రహంగా ఉంటాయి, అమ్మవారి అనుగ్రహంగా మనం పొందగలుగుతాము అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే మానసిక ప్రశాంతత కానివ్వు, ఐశ్వర్యం కానివ్వు, mahalakshmi అమ్మవారే మనకి ఇవ్వాలి.
ఉమ్.
అయితే ఎవరు మనని త్రిపుర భైరవి అమ్మవారు పూజిస్తే కనుక మనకి ఏం లభిస్తుంది అంటే ఆరోగ్యం కూడా చేకూరుతుంది. ఎందుకంటే రవిని పరిపాలిస్తారు, సూర్యుడిని పరిపాలిస్తారు అమ్మవారు.
ఉమ్.
కాబట్టి మన జాతకంలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, హెల్త్ ప్రాబ్లం ఉంటే కనుక, మాకు మా నాన్నకి అసలు పడదండి, మా నాన్న చాలా మంచివాడు, నాకే విలన్ అంటారు అని చెప్తూ ఉంటారు కొంతమంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సూర్యుడిని పరిపాలిస్తారు అమ్మవారు కదా, మనకి ఆరోగ్యం చేకూరాలి, జాతకంలో ఎటువంటి ప్రాబ్లం ఉంది, లేదంటే ఒక్కొక్కసారి చెప్తూ ఉంటారు మా నాన్నగారు నాకు ఒక్కరికేనండి విలను, అందరితోనూ చక్కగా మాట్లాడతారు.
ఉమ్.
ఇలాంటివి ఏమన్నా బాధలు ఉన్నాయి, ఇంట్లో పెద్దవాళ్లతో మీకు ఇబ్బందులు ఉన్నాయి అని అంటే కనుక త్రిపుర భైరవి అమ్మవారికి ఒక దండం పెట్టండి. మా ఇంట్లో అందరు పెద్దవాళ్లతోనూ మాకు మంచి సానుకూల్యత ఏర్పడాలి, వాళ్ళకి అసలు నేనంటే ఏమిటో అర్థం అవ్వాలి అని చెప్పి దండం పెట్టుకోండి. తప్పకుండా ఆస్తి తగాదాలు కూడా ఉంటాయి ఇళ్లలో, అలాంటి తగాదాలు అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి అన్నమాట.
ఉమ్.
అలాగే అమ్మవారికి గులాబీ రంగు చీరని ప్రసాదించాలి. లాస్ట్ టైం నీకు కూడా గులాబీ రంగు ఇచ్చాను చూడు అమ్మవారిది.
ఆ అవునక్క, లక్ష్మీదేవిది మొన్ననే కట్టుకున్నా మళ్ళీ <laughs> రుబ్బేయడమే దాన్ని అయితే.
ఆ
ఆ అసలు గులాబీ రంగు.
గులా ఆ అమ్మవారికి చాలా ఇష్టం.
అవును. ఉమ్.
అలాగే మీరు చేస్తే కనుక పూర్ణాలు, ఆ పూర్ణం బూరెలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం.
ఉమ్. ఉమ్.
ఆ ఎలా అయితే పూర్ణం ఇంగ్లీష్ వాళ్ళు అడిగారట ఇది ఎలా లోపలికి వెళ్ళిందని చెప్పి,
<laughs>
అలా బ్రహ్మాండంలో మనం ఎలా ఒదిగి ఉండాలి, అమ్మవారిలో మనం చేసే ప్రసాదం కూడా చూడు ఎంత రిలేటెడ్ గా ఉంటుందో, ఆ ఎలా ఒదిగైతే ఉంటామో పూర్ణం, మళ్ళీ దేని టేస్ట్ అది మిక్స్ అవ్వదు చూడు, రెండు ఉన్నా కూడా దేని దానికి సెపరేట్ గా ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవును, అవును, అస్సలు మిక్స్ అవ్వదు.
అలా అలానే మనం అమ్మవారి ఒడిలో కూడా ఉండాలి అని చెప్పి దండం పెట్టుకుంటూ పూర్ణాలు, అలాగే రవ్వ కేసరి అయినా తప్పదు. ఎందుకంటే మీరు తప్పులేదు రవ్వ కేసరి అయినా కూడా, ఎందుకంటే మనం సూర్యుడిని పరిపాలించే దేవత త్రిపుర భైరవి అని చెప్తున్నాం కాబట్టి గోధుమ నూకతో చేసే రవ్వ కేసరి అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు అనమాట.
అవును. రవకి ఏ పువ్వులతో అమ్మవారిని అర్చించమంటారు?
ఆ గులాబీ పువ్వులు చాలా ఇష్టం అమ్మవారికి. మీకు సెంటు గులాబీ అని దొరుకుతుంది, మీరు చూస్తే కనుక ఇట్లా ఇట్లా పెద్దగా ఉండి కొంచెం నొక్కేసినట్టుగా ఉంటుంది అనమాట పువ్వు, సెంటు గులాబీ అంటారు దాన్ని.
అవును అవును.
అవి అవి పెడితే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట.
బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా వివరించారక్క. ఈ పూజలు ఒకవేళ చేసుకోలేని పరిస్థితులు, ఒకవేళ చేసుకున్నా కూడా ఏ స్విచ్ వర్డ్ తో అమ్మవారికి దగ్గర అవ్వచ్చు అనేది ఒకసారి చెప్పండి.
ప్రణవ రూపిణి, హ్రీంకార రూపిణి, సచ్చిదానంద రూపిణి, మణిద్వీప వాసిని, నిత్యం నమామ్యహం.
బా, ఎంత బాగుందో.
<laughs>
ఓకే, దీని అర్థం ఏదైనా చెప్తారా?
ప్రణవ రూపిణి అంటే ఓంకారం, ఆ మనకి ప్రణవ నాదంగా మొదట వచ్చిన నాదంగా మనం ఆ గమనిస్తాం కాబట్టి తెలుసు, అదే మనకి తెలుసు కదా. ఆ రూపం అమ్మవారిది.
అమ్మ
అంటే హ్రీం అనే ఆ మనకి అక్షరం ఉంది కదా, బీజాక్షరం ఉంది, ఆ రూపం కూడా అమ్మవారిది అని చెప్పి.
బీజాక్ష.
అలాగే మణిద్వీప వాసిని, అమ్మవారు మణిద్వీపంలో ఉంటారు. సచ్చిదానంద రూపిణి అంటే మీకు ఆనందమా లేకపోతే కోపమా ఏమి అసలు ఏందనేది మనకు తెలియదు అనమాట. ఆ సచ్చిదానంద రూపిణి ఎప్పుడు కూడా అమ్మవారి దీపం జ్యోతి మీరు చూస్తే గనక అలా వెలుగు ఉంటుంది, నవ్వు ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఆ రూపంట అమ్మవారిది సచ్చిదానంద రూపిణి. అలాగే మణిద్వీప వాసినికి ఎప్పుడు కూడా నిత్యం నా నమస్సులు తెలియజేస్తున్నాను, అమ్మవారికి నమస్కారం పెడుతున్నాను అని అర్థం అనమాట.
బా
అది ప్రణవ రూపిణి, ఆ హ్రీంకార రూపిణి, సచ్చిదానంద రూపిణి, మణిద్వీప వాసిని, నిత్యం నమామ్యహం.
అద్భుతం అద్భుతం, చాలా చాలా బాగుంది. ఇది ఇంకా పూజ చేసుకోనియండి, చేసుకోనీయకపోనీయండి, ఎవరైనా చదువుకోవచ్చు కదా.
ఎవరైనా చదువుకోవచ్చు.
హా, ఎన్నిసార్లు చదవమంటారు?
<laughs> నూట ఎనిమిది సార్లు చదవమని చెప్తాను. నూట ఎనిమిది సార్లు చక్కగా చదువుకోండి. అమ్మవారు ఆ అసలు ఒక్కసారి చదివిన తర్వాత అమ్మవారి ప్రెజెన్స్ తప్పకుండా మీ ఇంట్లో మీరు గమనిస్తారు. ఆ కూల్ బ్రీజ్ అనేది తప్పకుండా తెలుస్తుంది మీకు. <laughs>
రైట్ అక్క, దీనికి ఏమైనా నియమాలు ఉంటాయా ఈ స్విచ్ వర్డ్ కి?
అంటే సాధారణంగా అయితే నాన్ వెజ్ తినకూడదు, అది అందరూ గమనించాలి. ఈ తొమ్మిది రోజులు బ్రహ్మచర్యం పాటించాల్సిందే ఎటువంటి పరిస్థితుల్లోనూ.
నైన్ డేస్ ఎలాగో
మా వాళ్ళు తింటారమ్మా మేము వండొచ్చా అంటే అట్లాంటివన్నీ పెట్టుకోవద్దు అసలు పొరపాటున కూడా. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా తినకూడదు.
తొమ్మిది రోజులు కూడా.
ఇవన్నీ ఈ తొమ్మిది రోజులు పాటించాల్సిన నియమాలు అనమాట.
రైట్ అక్క. సో ఈ నియమాలు పాటించాలి. బ్రహ్మచర్యం, నాన్ వెజ్ తినకపోవటం ఇవందరూ డెఫినెట్ గా పాటిస్తారు, చేయాల్సింది.
చేయాల్సిందే.
ఇంట్లో వండటానికి కూడా వీల్లేదు
అసలు ఆ షాప్ దగ్గర కూడా వెళ్ళొద్దు.
అంతే. సో వెరీ మచ్ అక్క, నమస్తే.